నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ప్రతి ఒక్కరిలో రెండు కోరికలు సహజంగా ఉంటాయండి. అవేమిటి అంటే, నెంబర్ 1, తన ఉపాధి పెరగాలని, తన ఉపాధిలో బర్కత్ ఉండాలని, తన ఉపాధి ఎప్పుడూ కూడా తరగకూడదని, దీని కొరకే ఎప్పుడూ కూడా తను ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడికి దర్గాలకని, బాబాల దగ్గరికని వెళ్ళి తాబీసులని ప్రతి ఒక్కటి ఏవేవో చేస్తూ ఉంటాడు, తన ఉపాధి ఎప్పుడూ కూడా తరగకూడదని. మరియు రెండవది, తన ఆయుష్ పెరగాలని, తాను ఇంకా జీవించాలని, తాను ఇంకా బ్రతికి ఉండాలని, తాను ఇంకా జీవితాన్ని అనుభవించాలనే కోరిక ప్రతి ఒక్కరిలో ఉంటుంది కదా. అయితే ఈ రెండు ప్రతి ఒక్కరిలో ఉంటాయి, ఈ రెండు కోరికలు ప్రతి ఒక్కరిలో సహజంగా ఉంటాయి. అయితే దీనికి పరిష్కారం మనం చాలా చోట్ల వెతుకుతూ ఉంటాము, కానీ దీనికి పరిష్కారం మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందే తెలియజేశారండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు: ఎవరికైతే తన ఉపాధి పెరగాలని మరియు తన ఆయుష్ పెరగాలని కోరుకుంటాడో అతడు తన బంధువుల పట్ల ప్రేమతో వ్యవహరించాలి, దయతో వ్యవహరించాలి అని ప్రవక్త వారు చెప్పారు. ఎవరైతే తన బంధువుల పట్ల ప్రేమతో, తన బంధుత్వాన్ని ప్రేమతో కొనసాగిస్తారో ఆ వ్యక్తి ఆయుష్ కూడా పెరుగుతుందని చెప్పారు, మరియు తన ఉపాధి కూడా పెరుగుతుందని చెప్పారు. చూడండి, బంధుత్వాన్ని ఎప్పుడూ కూడా తెంచకూడదు, బంధుత్వాన్ని ప్రేమతో వ్యవహరించాలే తప్ప తాను కేవలం అవసరా నిమిత్తం వాడుకోకూడదు. సరేనా సహోదరులారా, మీరు ఎక్కడ ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా కూడా మీ బంధుత్వాన్ని మర్చిపోకండి. సరేనా? ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.